చైనా మరో కుట్రకు తెరలేపింది. గతంలో మనం 2020లో చూసాం, కరోనా వైరస్ని ప్రపంచం మీదకు వదిలి ప్రపంచ దేశాలను వణికించింది చైనా. తాజాగా మరో కుట్రకు తెరలేపింది. అమెరికాని దెబ్బతీసే వ్యవహారం చైనా చేయబోతా ఉంది అని అమెరికా పసిగట్టింది. చైనా నుంచి అమెరికా వెళ్ళిన సైంటిస్టులను అదుపులోకి తీసుకుంది. వ్యవసాయంలో అతి ప్రమాదకరమైన ఫంగస్ని, పులేరియం బ్లైంట్ అనే ఫంగస్ని తీసుకొచ్చి అమెరికాలో పంటల్లో ప్రవేశపెట్టే ప్రయత్నం చేశారు. చైనా ఆగ్రో టెర్రరిజానికి పాల్పడే ప్రయత్నం చేసిందని అమెరికా ఆరోపిస్తా ఉంది. ఈ ఫంగస్ గనక పంటల్లోకి ఒక్కసారి ప్రవేశిస్తే దానిని వదిలించుకోవడం సాధ్యం కాదు. పంట దిగుబడులు గణనీయంగా పడిపోవడంతో పాటు పండిన పంట దిగుబడుల్లో కూడా అతి భయంకరమైన విష పదార్థం చేరుతుంది. అది తినడానికి పనికి రాదు. ఒకవేళ తింటే పశువులైన మనుషులైనా తీవ్రమైన అనారోగ్యాల బారిన పడే ప్రమాదం ఉంది. ఈ వైరస్ని గతంలో 1990లోనే గుర్తించారు. ఈ వైరస్ని ఒక దేశం నుంచి మరొక దేశానికి ఈ ఫంగస్ని తీసుకువెళ్ళడం నిషేధించారు కూడా. అలాంటి ఫంగస్ని చైనా సైంటిస్టులు రహస్యంగా అమెరికాలోని పంటల్లో ప్రవేశపెట్టేందుకు ప్రయత్నం చేశారు అని అమెరికా ఆరోపిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో చైనా ఈ వైరస్లు, ఫంగస్లతో అగ్రరాజ్యాల మీద కుట్రలు పన్నే అవకాశం ఉంది. భారతదేశంలో ఇప్పటికే పలు పంటల్లో వస్తున్న వైరస్లతో, ఫంగస్లతో, బ్యాక్టీరియాతో పంట దిగుబడులు గణనీయంగా పడిపోవడంతో పాటు రైతులకు పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోయాయి. మనం మిర్చిలో చూస్తూ ఉన్నాం, ఏదైతే దోమ ఉందో, నల్లతామర ఉందో దాన్ని అదుపు చేయడానికి గడిచిన 10 సంవత్సరాలుగా రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రకరకాల రసాయనాలు పిచికారు చేస్తున్నారు. ఆ రసాయనాలన్నీ చైనా నుంచి దిగుమతి చేసుకొని మన కంపెనీలు బ్రాండ్ వేసి అమ్ముతున్న రసాయనాలు. గతంలో 1990లో, 2000 సంవత్సరంలో, 2005, 2010 దాకా ఈ నల్లతామర లేదు. ఆ తర్వాత ప్రవేశించింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? చైనా వాడు తీసుకొచ్చాడా? ఆఫ్రికా నుంచి వచ్చిందా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అదుపు కాని విధంగా ఎలా పెరిగిపోతా ఉందనేది కూడా ఒకసారి భారత సైంటిస్టులు కూడా ఆలోచించుకోవాలి. చైనా వాళ్ళు వారు వ్యాపారం పెంచుకునేందుకు ఎలాంటి అకృత్యాలకైనా పాల్పడడానికి సిద్ధంగా ఉన్నారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. రసాయనాల ఎగుమతుల్లో ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంది చైనా. భారతదేశంలో ఉన్న ఫార్మా కంపెనీలు కానీ, పురుగు మందులు తయారు చేసే కంపెనీలు కానీ 90% రసాయనాలు బల్క్ మొత్తం చైనా నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నారు.
అంటే రసాయనాల్లో తయారు చేయడంలో అంత పట్టు సాధించింది చైనా. రాబోయే రోజుల్లో చైనా ఎలాంటి ఉగ్రవాదానికైనా పాల్పడే అవకాశం ఉంది. ఆగ్రో టెర్రరిజమే కాదు, జనాన్ని కరోనా వైరస్తో అల్లాడించిన చైనా రాబోయే రోజుల్లో ఎలాంటి కుట్రలకి తెరలేపుతుందో మనం ఊహించలేం. అమెరికా అలర్ట్గా ఉంటుంది కాబట్టి సైంటిస్టులను అరెస్ట్ చేశారు. అలాగే భారతదేశం లాంటి దేశాలు అయితే ఈజీగా ప్రవేశించేవాళ్ళు. మరి రైతు సోదరులు, సైంటిస్టులు జాగ్రత్తగా ఉండాల్సిందే. కొత్త కొత్త వైరస్లు, ఫంగస్లు వస్తే వాటిని అదుపు చేయడం కష్టం. మరలా వాటిని అదుపు చేసేందుకు చైనా వారి నుంచి రసాయనాలు లక్షల కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి పిచికారు చేయాల్సి ఉంటుంది. అయినా ఫలితాలు పెద్దగా ఉండవు. రాబోయే రోజుల్లో ఈ agro terrorism ఎటు దారి తీయబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.